దీన్ని మనము వర్టికల్ టవర్ అంటాము. సో టోటల్ మనం hydroponics అంతా ఇక్కడ వర్టికల్ టవర్లో చేసాము. ఈ ఒక్క టవర్లో మనకి ఒక్క టవర్లో ట్వంటీ ప్లాంట్స్ వస్తాయండి ఇలాగా. సో ట్వంటీ ప్లాంట్స్ వస్తాయి. ఎలా అంటే one two three four five six ఇలా మనం టెన్ పాట్స్ అరేంజ్ చేసుకున్నాము. ఒక్క పాట్లో వచ్చేసి మనకి టూ ప్లాంట్స్ వస్తాయి, వన్ టూ. సో ఇలా ఒక్క టవర్లో మనకి ట్వంటీ ప్లాంట్స్ అరేంజ్ చేయడం జరిగింది. సో ఇదండి టోటల్గా ఒక్కొక్క ప్లాంట్ మనకి పెంచే పద్ధతి ఇదన్నమాట. సో మీరు చూసినట్టయితే ఇది ఒకటి ఫైవ్ ఇంచ్ కప్. ఒక ఫైవ్ ఇంచ్ కప్లో మేము ఏం చేసామంటే లోపల కోకోపీట్ మిక్స్ చేసాం. కోకోపీట్ అంటే మనకి కొబ్బరి ఒక పొట్టు ఉంటుంది కదా, అది తీసిన తర్వాత దాన్ని పౌడర్ చేస్తారు. సో దాన్ని మనం యూస్ చేసాం మీడియం లాగా. మనం ఏ అందరూ ఏమనుకుంటారంటే కోకోపీట్లోనే మొత్తం అంతా స్ట్రెంగ్త్ ఉంటుంది అని అనుకుంటారు. కాకపోతే కోకోపీట్ వల్ల కోకోపీట్ లోపల మనకు ప్లాంట్స్ కావాల్సిన ఏవైతే పోషకాలు ఉన్నాయో నైట్రోజన్, పొటాషియం, ఫాస్ఫరస్ ఇవన్నీ కూడా ఏది ఉండదు. జస్ట్ కోకోపీట్ మనం ఎందుకు వాడుతున్నాము అంటే ఈ మొక్కని మనకి స్టడీగా పట్టుకోవడానికి, హోల్డ్ చేయడానికి. ఇక్కడ చూసినట్టయితే ఈ ప్లాంట్ మొత్తాన్ని అది కోకోపీట్ పట్టుకొని దానికి ఒక స్టాండ్ లాగా సపోర్ట్ ఇచ్చింది. అంతేగాని దానికి మించి ఇంకా కోకోపీట్ నుంచి మనం ఏమీ పోషకాలు రాదు. ఇది ఒక అడ్వాంటేజ్, ఒక ఏంటంటే సపోర్ట్ లాగా ఉంటుంది. ఇంకొక ఇది మేము ఇందులో కోకోపీటే ఎందుకు యూస్ చేసుకున్నాము అంటే కోకోపీట్కి దానికి వెయిట్కి మించి మూడింతలు వాటర్ని హోల్డ్ చేసుకొని పట్టుకుంటుంది అనమాట. అంటే ఒక three times of its weight, ఒక త్రీ టైమ్స్ కోకోపీట్కి దాని త్రీ టైమ్స్ అన్న ఒక వాటర్ని మనకు హోల్డ్ చేసుకొని పెట్టుకుంటుంది. Ninety nine percent of electricity saving అంటాము. ఎందుకు అంటే జనరల్గా మీరు ట్యూబ్స్లో కానీ ఛానల్స్లో కానీ మీరు hydroponics చేసినట్టు అవుతే అందులో అనేది మనకి పంప్ అనేది ఎప్పుడూ రన్ అవుతూ ఉండాలి. సో ట్వంటీ ఫోర్ అవర్స్ మనం రన్ అవుతూ ఉంటేనే మనకి ప్లాంట్స్ అనేది hydroponic system అనేది కంప్లీట్గా రన్ అవుతుంది. ఎప్పుడైనా కూడా కరెంట్ కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చింది, ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి అంటే మేము ఇక్కడ రూరల్ ఏరియాలో ఉంటాం, ఒక ఆరు గంటలు కరెంటు పోయింది, అప్పుడు ఏంటి అంటే పైప్స్ అన్నీ ఎంటీ అయిపోతాయి. పైప్స్ అన్నీ ఎంటీ అయిపోయి రూట్స్ ఏవైతే ఉన్నాయో ఆ పైప్లో ఫ్లోట్ అవుతూ ఉంటాయి, డ్రై డ్రై అయిపోతాయి అన్నమాట, ఎండిపోతాయి రూట్స్. సో దానివల్ల ఏంటి అంటే ప్లాంట్స్ తొందరగా చనిపోవడం జరుగుతుంది. ప్లస్ ఇంకో అందుకే ఇప్పుడు కరెంట్ ఎప్పుడైనా కరెంట్ ఒక ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే ఒక వింటర్ సినారియో, అంటే చలికాలంలో ఒక నవంబర్, డిసెంబర్, అక్టోబర్ అలాంటి టైంలో నేను చెప్పాను. అదే కానీ మీరు సమ్మర్లో తీసుకున్నట్టుగా అవుతే ఒక రెండు గంటలు అంతే, రెండు గంటలు మధ్యాహ్నం కరెంటు పోయింది అంటే ప్లాంట్స్ మనం ఎంత కష్టపడినా కూడా మనము ప్లాంట్స్ కాపాడలేకపోతాం. సో అదే ఇప్పుడు మేము ఈ సిస్టమ్కి షిఫ్ట్ అయ్యాము అనమాట. ఇప్పుడు ఇంతకుముందు మా సిస్టంలో మేము చేసిన ప్రాబ్లం కూడా అదే మేము ఫేస్ చేసాం. సో దాన్ని మనం ఎలా కూడా కూడా ఎక్స్ప్లో మనము సాల్వ్ చేయాలి. సో దానికోసం మేము ఇది చేసామన్నమాట. ఇప్పుడు ఏమైందంటే మార్నింగ్ ఒక్కసారి జస్ట్ మార్నింగ్ ఒక టూ టు త్రీ మినిట్స్ ఒక జస్ట్ పంప్ ఆన్ చేస్తాం. ఆ పంప్ ఏం చేస్తుంది, పంప్ ఆన్ చేసినప్పుడు ఈ టబ్లో మనకి వాటర్ ఫిల్ అవుతాయి.
ఈ టబ్లో మనకు వాటర్ ఫిల్ అయినప్పుడు ఏం చేస్తుందంటే కోకోపీట్ ఏం చేస్తుంది, దానికి కావాల్సినంత, దానికి ఎంత కెపాసిటీ ఉందో అంత వాటర్ని తీసుకొని లాగి పెట్టుకుంటుంది. సో ఈ వాటర్ ఏంటి అంటే మనకి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్, అంటే ఈ రోజు మనం పంప్ ఆన్ చేస్తే మళ్ళీ రేపు పొద్దున వరకు మళ్ళీ మనం ప్లాంట్కి వాటర్ చేయాల్సిన అవసరం లేదు. మధ్యలో మనకి కరెంటు పోయినా కూడా ఏమీ ఇబ్బందులు ఉండవు. సో దీనివల్ల ఏంటి అంటే మన కరెంటు పోయినప్పుడు టెన్షన్స్ అలాంటివి ఏది ఉండదు. ఇంకొకటి ఏంటి అంటే అడిషనల్ బెనిఫిట్, ఇంకోటి థర్డ్ బెనిఫిట్ ఏంటి అంటే రూట్ సిస్టమ్. ఈ రూట్ సిస్టమ్ అనేది కూడా చాలా మంచిగా మీకు లోపల ఫామ్ అవుతుంది. కోకోపీట్లో ఏంటంటే మంచి ఫ్రీ ఫ్రీ ఏరేషన్, అంటే ఎయిర్ మనకి ఈజీగా పాస్ అవ్వడం వల్ల ఏరేషన్ కూడా కోకోపీట్లో చాలా చాలా బాగుంటుంది. And roots root related diseases, అంటే రూట్ రిలేటెడ్ డిసీజెస్ కానీ మనకి ఏది కూడా ఇందులో అవ్వదు. సో ఇదే కాన్సెప్ట్లో ఇంతకుముందు మేము ఏం చేసామంటే ఇదే కాన్సెప్ట్లో ఫస్ట్ ఆకుకూరలు ట్రై చేసామన్నమాట. అన్ని ఆకుకూరలు కూడా చాలా సక్సెస్ఫుల్గా పెరిగాయి. సో ఇదే కాన్సెప్ట్ని ఇంకా ఎక్స్ప్లోర్ చేసి ఇప్పుడు మనం hydroponics చేస్తున్నాం. హైడ్రోపోనిక్స్లో అందరికీ తెలుసు అన్ని రకాలైన ఆకుకూరలు, పండ్లు, కూరగాయలు అన్నీ పెంచొచ్చు. కాకపోతే మేము ఇంత కష్టపడి ఈ కాన్సెప్ట్ డిజైన్ చేసాం. ఇప్పుడు ఈ కాన్సెప్ట్లో డిజైన్ చేసి ఇప్పుడు ఓన్లీ ఆకుకూరలతోనే మనకి బెనిఫిషియల్గా ఉండదు. సో ఇవే సిస్టమ్ని మనం మల్టీపర్పస్గా యూస్ చేసుకుంటేనే మనకి ఒక ఒక అర్నింగ్ సోర్స్ అనేది మనకి సెట్ అవుతుంది. సో ఇనీషియల్గా ఆకుకూరలు చేసాం, అన్ని రకాల ఆకుకూరలు చాలా సక్సెస్ఫుల్గా పెరిగాయి. ఎందుకంటే దిస్ ఇంత ఈ కప్, ఇలాంటి కప్లో ఆకుకూరలు అనేవి చాలా చాలా ఈజీగా అండ్ వెరీ వెరీ మంచి ఇదితో ఈల్డ్తో పెరుగుతాయి. కాకపోతే ఇది కాకుండా ఇదే ఉన్న సిస్టమ్ని మనం ఇంకా ఎక్స్ప్లోర్ చేయాలి, ఇంకా పాసిబిలిటీస్ ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయని చూస్తే ఈసారి మనం ఫ్లవర్స్ చేద్దాము అని ఒక ఇంటెన్షన్తో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇది మీరు చూసినట్టుగా అయితే ఇదైతే మా ఫ్లవర్స్ యొక్క రిజల్ట్, చాలా మంచిగా వచ్చాయి ఫ్లవర్స్ కూడా.